Hello, congratulation Satya.
Thank you madam, thank you.
Thank you.
Thank you madam. Okay, thank you, thank you sir. Sir
మీరు దేవరాలాగా సముద్రం అంతా మీరే తీసుకున్నారు.
sir
సముద్రంలోకి వెళ్ళి ఫైటింగ్ చేయాలి.
రైటింగ్ చేయాలి తప్పదు ఇంకా. Thank you sir.
ఏ ఓ ఫోటో సెల్లు.
అన్న కొంచెం దగ్గరకు ఉండండి.
Hello hello Ramana.
సరే.
అవునా, ఓకే
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం.
sir. Sir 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 నమస్తే. Thank you sir, thank you very much sir. Sir
RK RK అటు తిరిగి, ఆర్కే పైకి తిరుగు. ఇప్పుడు పెట్టండి.
okay sir, రేపు ఉంటాను సార్, రేపు కలుద్దాం సార్ విజయవాడలో
అందరూ ఒకసారి నుంచండి మీ అబ్బాయి పైకి మొత్తం యూనిఫామ్ ఉందండి.
కలుద్దాం సార్ రేపు. Thank you బాబు. వస్తాం. ఓకే బాబు. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. ఎన్డీఏ కూటమి ఈరోజే ఇప్పుడే కార్పొరేషన్ పదవులు ఇవ్వటం, అందులో భాగంగా నాకు మారిటైమ్ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వటం కూడా చాలా సంతోషం. గౌరవనీయుల మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకుడు గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారికి, మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మన రాష్ట్రంలో కూడా ఏమైతే ఈ కార్పొరేషన్ ద్వారా ఏమైతే ఉన్నాయో తప్పకుండా అభివృద్ధి చేయడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు అబ్బాయిని మా సత్యాన్ని గుర్తించి ఈ చైర్మన్ పదవి ఇచ్చినందుకు, కష్టపడి బాగా పనిచేసి బాగా గుర్తింపు తెచ్చుకున్నందుకు, అబ్బాయికి వాళ్ళు గుర్తించి ఈ పదవి ఇచ్చినందుకు మేము ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉంటాము. మేము వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ తరపున మేము ఎల్లవేళలా ఎప్పుడు మా కుటుంబం అనుకూలంగా ఉంటుంది. కొండేపి ప్రజలకు వాళ్ళ ఆశీస్సులకి మేము కృతజ్ఞతగా ఉంటాము.